రాష్ట్రీయ స్వయంసేవక సంఘము ప్రారంభించబడి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా హిందూ బంధువులకి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క కార్యపద్ధతి, దాని యొక్క విశేషతలు తెలియజేయడం కోసము నేను ముందుకొచ్చాను. రాష్ట్రీయ స్వయంసేవక సంఘము తన యొక్క లక్ష్యముగా యావత్ భారతదేశంలో ఉండేటువంటి యొక్క హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం కోసము ఈ యొక్క సంస్థ పనిచేస్తుంది. దీని యొక్క కార్యపద్ధతి వ్యక్తి నిర్మాణం. వ్యక్తి కనుక సరైన వాడైనట్టయితే సమాజం మొత్తం కూడా సరైన దిశలో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క లక్ష్యంతో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం హిందూ సంఘటనా కార్యంలో పనిచేస్తూ ఈ దేశాన్ని ప్రపంచంలో గురువు స్థానంలో ఉంచడం కోసము రాష్ట్రీయ స్వయంసేవక సంఘము నిరంతరంగా పనిచేస్తుంది. ప్రారంభంలో నాగపూర్లో డాక్టర్ హెడ్గేవార్ అనేటువంటి ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో జన్మించిన వ్యక్తి 16 మందితోటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని ప్రారంభం చేశారు. ఆయన తన యొక్క వైద్య వృత్తిలో ఆ రోజుల్లో పట్టా పుచ్చుకున్నప్పటికి కూడా దేశం కోసము, సమాజం కోసము తన యొక్క జీవితం మొత్తం కూడా త్యాగం చేసి స్వతంత్రోద్యమంలో చాలా చురుకుగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఆయన యొక్క నిరంతరము ఒకే విధంగా ఆలోచించేవాడు. మన యొక్క దేశము ఒకప్పుడు ప్రపంచానికే గురువు స్థానంలో ఉన్నట్టు దేశము, ఏదో పిరికినంత మంది బయట దేశాల నుంచి వచ్చి ఈ దేశాన్ని బానిసలుగా చేశారు. కాబట్టి బానిసత్వంలోకి పోవడానికి కారణము విదేశీయులు ఎంతనో మన యొక్క దేశంలో ఉండేటువంటి యొక్క హిందూ సమాజం కూడా ప్రధానమైన కారణం అని భావించి స్వతంత్రము సంపాదించుకుంటాము కానీ సమాజం లోపల ఐకమత్యము, దేశభక్తి, క్రమశిక్షణ, ఈ దేశం నాది, సమాజం నాది అనేటువంటి భావన నిర్మాణం కానంత వరకు మన యొక్క స్వాతంత్రాన్ని మనం శాశ్వతంగా కాపాడుకోలేమనే ఒక భావంతో ఆయన స్వతంత్రోద్యమంలో పాల్గొంటూ కూడా ఇదే విషయంపైన నిరంతరం కూడా ఆలోచన చేశారు. తన యొక్క ఆలోచన ఆధారంగా చరిత్రను అధ్యయనం చేసి ఒక నిష్కర్షకు ఏమొచ్చారంటే, సమాజానికి శిక్షణ ఇవ్వాలి, సమాజానికి శిక్షణ ఇచ్చి సమాజాన్ని శక్తివంతంగా చేసినట్టయితేనే ఈ మనం స్వతంత్రాన్ని శాశ్వతంగా కాపాడుకోగలము. ఆ విధంగా సమాజానికి శిక్షణ ఇవ్వడం కోసము ప్రారంభంలో ఒక నాగపూర్లో మాత్రమే శాఖా పద్ధతిని ప్రారంభం చేశారు. కాబట్టి నాగపూర్ని ఎంపిక చేసుకొని నాగపూర్లో ప్రారంభంలో ఒకటితో ప్రారంభం చేసి కొంతకాలం తర్వాత నాగపూర్ అంతటా కూడా విస్తరించిన తర్వాత అలా శిక్షణ పొందినటువంటి వాళ్ళందరినీ కూడా యావత్ భారతదేశం మొత్తం కూడా విద్యా పేరు మీద యువకులందరినీ కూడా దేశంలో ఉండే ప్రముఖమైన పట్టణాలందరినీ కూడా పంపించారు. ఆ విధంగా పంపించినటువంటి ఒక వారి ద్వారా ఆ యొక్క శిక్షణా పద్ధతి, శాఖా కార్యక్రమము దేశం అంతటా కూడా విస్తరించడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క శిక్షణ ఇవ్వాలో ఆ శిక్షణ ఇవ్వవలసిన వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక శిక్షణా పద్ధతిని కూడా ఏర్పాటు చేశాడు. కాబట్టి ఆ విధంగా 1925లో ప్రారంభం చేసినటువంటి ఒక సంఘము 15 సంవత్సరాల కాలంలో 1940 వరకు యావత్ భారతదేశం అంతా కూడా విస్తరించడం జరిగింది. 1940లో నాగపూర్లో ఒక శిక్షణా శిబిరం ఏర్పాటు చేశారు. ఆ శిక్షణా శిబిరానికి యావత్ భారతదేశం నుంచి వెళ్ళి చాలామంది కార్యకర్తలు పాల్గొన్నారు. ఆ యొక్క కార్యక్రమంలో, ముగింపు కార్యక్రమంలో డాక్టర్ హెడ్గేవార్ గారు పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత ఆయన అక్కడ పాల్గొన్న వాళ్ళందరినీ కూడా చూసి, వాళ్ళందరూ కూడా దేశంలోని వివిధ ప్రాంతాల నుండి, వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొన్న వాళ్ళందరినీ చూసిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, నేను మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నా యొక్క కళ్ళకి ఈ భారతదేశం యొక్క సూక్ష్మ స్వరూపం కనిపిస్తుంది అని చెప్పారు. ఆయన ఒక ఆకాంక్ష ఉండేది, యాచి దేహి యాచి డోలా. మహారాష్ట్రలో ఈ పదాలను ఏమంటారంటే, ఈ దేహంతో, ఈ కన్నులతోటి ఈ దేశం యొక్క మొత్తం యావత్ స్వరూపాన్ని నేను చూడాలనుకున్నారు. ఆయన ఆ యొక్క 1940 వరకు సూక్ష్మ రూపంగా దేశంలో నుండే అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలను ఆ యొక్క శిక్షణా తరగతుల్లో చూడడం జరిగింది. ఆయన నిరంతరం పనిచేయడం కారణంగా ఆయన యొక్క శరీరం అంతా కూడా శుష్కించిపోయింది. తన యొక్క శరీరంలో ఉండేటువంటి ఒక రక్తం అంతా కూడా నీరుగారిపోయింది. కాబట్టి ఆ 15 సంవత్సరాల యొక్క నిరంతర కృషి వల్ల ఆయన యొక్క ఆరోగ్యం క్షీణించడం వల్ల 1940 జూన్ మాసం లోపల డాక్టర్ హెడ్గేవార్ గారు నాగపూర్లో స్వర్గస్థులైనారు.